పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. తరువాతి నామంలో స్వామిని గంగాధర అన్న నామంతో కీర్తిస్తున్నాం. గంగాధరుడు అంటే ఆకాశంలో ప్రవహిస్తున్నటువంటి గంగను తన జటాజూటం నందు ధరించినవాడు అని అర్థం. అయితే మనకు రామాయణాన్ని గనక జాగ్రత్తగా పరిశీలించినట్లయితే రామాయణంలో 7 కాండలు, అనేక సర్గలు, అనేక ఉపాఖ్యానాలు, 24,000 శ్లోకాలు ఉన్నాయి. ఈ 24,000 శ్లోకాలలో ప్రతి శ్లోకం, ప్రతి ఉపాఖ్యానం, ప్రతి సర్గ, ప్రతి కాండ కూడా ఎంతో పవిత్రమైనవి, ఎంతో విలువైనవే. ఇవి అమృతత్వ సమానం. అంటే ఇది అమృతంతో సమానమైనటువంటి సర్గలు, కాండలు, శ్లోకాలు కూడా. అయితే వాల్మీకి మహర్షి రామాయణ రచన ప్రారంభం చేసిన దగ్గర నుంచి అది పూర్తయ్యే పర్యంతం ఎక్కడా కూడా ప్రతి ఇందాక చెప్పుకున్నట్టు ప్రతి శ్లోకము, ప్రతి కాండ విలువైనవే అయినప్పటికీ కూడా కేవలం కొన్ని కొన్ని ఘట్టాలకు మాత్రమే వాల్మీకి మహర్షి ఫలశ్రుతిని చెప్పడం జరిగింది. ఆ ఫలశ్రుతిని చెప్పిన రెండింటిలో మొదటిది వచ్చేసి అది కూడా రామాయణాంతర్గత బాలకాండలో వచ్చే కుమార సంభవం లేదా స్కందోత్పత్తి, సుబ్రహ్మణ్యేశ్వర జననం. ఇది మొదటి ఘట్టం. ఇక రెండవది వచ్చేసి గంగావతరణం. అంటే ఆకాశంలో ప్రవహిస్తున్నటువంటి గంగ పాతాళానికి లేదా భూమి మీదికి ముందు అసలు ఎలా తేబడింది, ఆ తర్వాత భూమి మీద నుంచి పాతాళానికి ఏ విధంగా ప్రవహించింది, అంచేత ఇలాంటి విషయాలన్నింటినీ తెలిపే ఘట్టం కాబట్టి, ఆ గంగ ఆవిర్భవించిన ఘట్టం కాబట్టి దానికి గంగావతరణం అని పేరు. ఈ గంగావతరణాన్ని విన్నంత మాత్రం చేత దేవతలందరూ కూడా సంతోషిస్తారు. అదేవిధంగా స్కందోత్పత్తి విన్నా కూడా దేవతలందరూ సంతోషిస్తారు అని వాల్మీకి మహర్షి ఈ రెండింటికి ఫలశ్రుతిని చెప్పడం జరిగింది. మనకు నిత్యకర్మ, నైమిత్తిక కర్మ అని రెండు ఉంటాయి. నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు ఆచరిస్తూనే ఆయా నైమిత్తికమైన తిథులలో నైమిత్తిక కర్మలను ఆచరించిన తరువాత ఈ పవిత్రమైన ఘట్టాలను మనం చదివినట్లయితే దానివల్ల వచ్చే ఫలితం అంతా ఇంత కాదు అని మనకు గురువులు చెప్తూ ఉన్నారు. ఈ విధంగా మనం ప్రయత్నపూర్వకంగా పంచాంగాన్ని చూస్తూ అందులో సూర్యోదయ సూర్యాస్తమయమాలను కాస్త దృష్టిలో పెట్టుకొని దానికి అనుగుణంగా మన జీవన ప్రమాణాన్ని కొనసాగించినట్లయితే, జీవన ప్రయాణాన్ని కొనసాగించినట్లయితే జీవుడు అభ్యుదయ పథంలో నడుస్తాడు, తనని తాను సంస్కరించుకోగలుగుతాడు, ఒక ఉన్నతమైన మార్గంలో నడుస్తాడు, ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతాడు అని ఋషులు ముందు చూపుతో దర్శించి ఈ విధంగా కాలాన్ని గమనం చేశారు.
కాలగమనం చేశారు. అయితే ఇలా ఎప్పుడైతే పరమేశ్వరుడు ఆ ఆకాశంలో ప్రవహిస్తున్న గంగని తన జటాజూటం నందు పట్టాడో కొన్ని సంవత్సరాల పాటు గంగ పడుతూనే ఉంది అలా. కానీ అందులో నుంచి ఒక్క చుక్క కూడా బయటికి రాలేదు. దీంతో మళ్ళీ భగీరథుడు పరమశివుడి గురించి తపస్సు చేస్తే మళ్ళీ అనుగ్రహించి గంగ అహంకరించినందువల్ల అలా చుక్క నీరు కూడా బయటపడకుండా గంగను పట్టేశాడు తన జటాజూటంతో. కట్టేసడంతో మళ్ళీ ఆ భగీరథుడు ప్రార్థన చేస్తే భగీరథుని అనుగ్రహించాలి కాబట్టి అప్పుడు ఆ పాయలుగా అదే తల నుంచి పాయలుగా మళ్ళీ గంగని విడిచిపెట్టడం జరిగింది. ఆ గంగ ఉండబట్టి మనం తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా ప్రక్షాళన చేసుకునే అవకాశం మనకు లభించింది. మనకు స్నానాలన్నింటికెల్లా నదీ స్నానం గొప్పది. ఆ నదులన్నిటిలోకెల్లా మళ్ళీ గంగా స్నానం అనేది గొప్పదని మనందరికీ తెలుసు. అయితే ఆ గంగకు అంత పవిత్రత, అంత శక్తి, మనుషుల పాపాలను తీసే శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాల్మీకి మహర్షి చెప్పాడు, భవాంగ పతితం తోయం, పరమశివుడి శరీరాన్ని తాకి గంగ భూమి మీదికి ప్రవహించింది. తరువాత మధ్యలో జహ్ను మహర్షి ఆశ్రమాన్నంతటినీ ముంచెత్తడంతో జహ్ను మహర్షి ఆగ్రహాన్ని పొంది ఆ గంగనంతటినీ కూడా ఔపాసన పట్టితే తిరిగి మళ్ళీ భగీరథుడు మళ్ళీ ప్రార్థిస్తే జహ్ను మహర్షిని తిరిగి తన చెవిలోంచి విడిచిపెట్టాడు. కాబట్టి గంగకు జాహ్నవి అని, ఆ తరువాత భగీరథుని వెంట వెళుతూ తిరిగి ఎవరైతే ఆ కపిల మహర్షి ఆగ్రహానికి గురైన 60,000 మంది సగర చక్రవర్తి యొక్క కుమారులైన 60,000 మంది సగరుల యొక్క బూడిది కుప్పలపై నుండి ఆ గంగ ప్రవహించిందో అప్పుడు వాళ్లకు నీటి తర్పణాలు అంది వాళ్ళు ఉత్తమ గతుల్ని పొందారు. కాబట్టి ఈ విధంగా భగీరథుడు చేసిన ప్రయత్నాన్ని, తన నిస్వార్థమైన సేవను, హృదయాన్ని గుర్తించి దానికి సంతోషించి పరమశివుడు ఆకాశం నందు ప్రవహిస్తున్న గంగను నేను తలపైన ధరిస్తాను అని చెప్పాడు. దీని చేత అంటే దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది అని అంటే, ఇతరులకు ఉపకారం చేయడం అంటే కేవలం మన గురించి మనం మాత్రమే ఆలోచించుకోకుండా ఎప్పుడూ ఇతరులకు ఏ విధంగా ఉపకారం చేయాలని ఆలోచించే వారు ఎవరుంటారో వారికి పంచభూతాలు, పరమేశ్వరుడు, దేవతలందరూ కూడా అనుగ్రహించి వారితో సదా తోడుంటారు అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మనం తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా మనం గంగలో మునక వేసి స్నానం చేయడం వల్ల మనకు పాపాలు పోగొట్టే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తున్నాం. ఈ విధంగా మనకు పరమేశ్వరుడు అనుగ్రహించి గంగను విడిచిపెట్టాడు కాబట్టి, గంగను ధరించాడు కాబట్టి స్వామిని గంగాధర అన్న నామంతో కీర్తిస్తున్నాం. తరువాతి నామంలో స్వామిని లలాటాక్ష అంటున్నాం. లలాటాక్ష అంటే ఇలా ఫాలభాగం నందు, లలాటం నందు కన్ను ఉన్నవాడు. అందరికీ రెండు కన్నులు, కానీ పరమేశ్వరుడికి మాత్రం మూడు కన్నులు. ఆ మూడు కన్నులు, ఆ మూడో కన్నును ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా పరమశివుడు తెరవడు. అది తెరవాలంటే కూడా పరమేశ్వరుడికి ఒక నియమం ఉంది. ఎవరైతే హద్దు మీరి ప్రవర్తిస్తారో, ఎవరైతే ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తారో వాళ్ళని సంస్కరించి తిరిగి ధర్మ మార్గంలో నడిపింపజేసి లోకానికి ఏ ఉపద్రవం కలగకుండా చేసి లోకాన్ని కాపాడి అందరికీ కూడా ఒక సన్మార్గమైన మార్గంలో నడిపింపజేయడానికి పరమేశ్వరుడు మూడో కన్ను తెరుస్తాడు. ఇది మొదటి కారణం. ఇక రెండవది, పరమేశ్వరుడే చెప్పినట్లు బ్రతుకుతూ, అంటే వేదం ఎలా చెప్పిందో అలా బ్రతుకుతూ వేదాన్ని ప్రమాణంగా తీసుకొని భగవంతుడి పట్ల సదా కృతజ్ఞత పూర్వతో భక్తిపూర్వకంగా ఎవరైతే ఉంటారో, తను ఎలా చెప్తే అలా బ్రతుకుతూ ఇంకా పరమేశ్వరుడు వినా నాకెవరూ లేరు అన్న భావన, స్థితి, భక్తి, కర్మ, వైరాగ్యం ఇవన్నీ ఎప్పుడు కలుగుతాయో ఈశ్వరుని అనుగ్రహంగా తిరిగి జ్ఞానాన్ని కల్పించడం కోసం పరమేశ్వరుడే తన ఫాలభాగం నందు, అంటే ఈ లలాటం నందున్న కన్నును తెరుస్తాడు. తెరిచి ఎవరైతే ఆ విధంగా ప్రవర్తిస్తారో వారికి జ్ఞానాన్ని కల్పిస్తాడు. ఆ జ్ఞానం ఎప్పుడైతే కలిగిందో తద్జ్ఞానాత్ కేవల కైవల్యం, అంటే ఇక ఆ జీవుడు ఈ శరీరంతో పుట్టడమే, ఈ శరీరంతో ఉన్నది ఇది పడిపోయి తీరుతుంది, కానీ మళ్ళీ ఇక శరీరాన్ని పుచ్చుకునే పరిస్థితి రాదు. శాశ్వతంగా ఈశ్వరునిలో కలిసిపోయే మోక్షాన్ని కూడా అనుగ్రహించిన సమర్థుడు కాబట్టి స్వామిని మనం ఎప్పుడు కీర్తించినా ఇదే మాట అంటుంటాం. లంపటము నివారింపను సంపద కృపచేయ జయము సంపాదింపన్ చంపెడి వారిని వధింపను సొంపారగ నీకే చెల్లు సోమాద్రధర అని. ఈ విధంగా మనకు జ్ఞానాన్ని, అదేవిధంగా ఎవరైతే ధర్మ మార్గాన్ని తప్పి హద్దు మీరి ప్రవర్తిస్తారో అలాంటి వారిని దండించడానికి, అదేవిధంగా ఎవరైతే తాను ఎలా చెప్తున్నాడో అలా బ్రతికి పనులందరి క్షేమం కోసం ఎవరైతే ప్రవర్తిస్తారో వారిని ఉద్ధరించడానికి స్వామి ఇలా మూడో కన్నును తెరుస్తాడు. ఇది లలాటాక్ష అన్న నామానికి అర్థం. కాలకాల తరువాతి నామంలో.